వితికా షేరు పరిచయం అవసరం లేని పేరు నటిగా బిగ్ బాస్ కంటెస్టెంట్ గా యూట్యూబర్ గా ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు వితిక వితికా అనే కాకుండా వరుణ్ సందేశ్ కి కూడా చాలా మంచి ఫాలోయింగ్ ఉంది అయితే వితికా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటారు తన అప్డేట్స్ ఫొటోస్ ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ ఇలా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు వితికా షేరు అయితే ఈ రోజు వితిక షేర్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది మా ఫ్యామిలీలో ఒక గొప్ప మెంటోర్ గా ఉన్న వ్యక్తి ఇక లేరు మేమందరం షాక్ లో ఉన్నాం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాము మీరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మీరు ఒక గాడ్ ఫాదర్ గా ఎప్పటికీ గుర్తుండిపోతారు పీపుల్ హ్యాపీగా ఉండడానికి మీరు చేసిన త్యాగాలన్నిటికీ థ్యాంక్ యూ మిమ్మల్ని ఎవరు రీప్లేస్ చేయలేరు ఇప్పుడు ఆ దేవుడి ఒడిలో మీరు ప్రశాంతంగా నిద్రపోండి ప్లీజ్ అంటూ తనతో ఉన్న ఒక ఫోటోని కూడా పోస్ట్ చేసింది వితికా షేరు ఆయన ఎవరనేది చెప్పలేదు కానీ వాళ్ళ ఫ్యామిలీకి మాత్రం ఆయన చాలా సపోర్ట్ చేసేవారని వితికా చేసిన పోస్ట్ చూస్తే అర్థమవుతుంది ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ వితికా అంటూ కామెంట్స్ పెడుతున్నారు